Telangana రాజకీయాలు ప్రస్తుతం రాముడు చుట్టూ, భక్తి చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. వీలు చిక్కితే చాలు రాముడు పేరు చెప్పి ప్రత్యర్థులను ఇరుకును పెట్టేలా ప్రయత్నిస్తున్నారు నాయకులు. తాజాగా bjp mp bandi sanjay ఇంకాస్త మసాలా దట్టించారు. రాముడంటే భక్తి ఉండాలన్నారు. కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులకు రాముడంటే భయం పట్టుకుందని విమర్శించారు. రాముడిని చూసి రాక్షసులు మాత్రమే భయపడతారని చెబుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులను రాక్షసుల వారసులుగా విమర్శించారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి కొత్త అర్థం చెప్పారు బండి. ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అంటూ తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Telangana రాజకీయాలు ప్రస్తుతం రాముడు చుట్టూ, భక్తి చుట్టూ చక్కర్లు కొడుతున్నాయి. వీలు చిక్కితే చాలు రాముడు పేరు చెప్పి ప్రత్యర్థులను ఇరుకును పెట్టేలా ప్రయత్నిస్తున్నారు నాయకులు. తాజాగా bjp mp bandi sanjay ఇంకాస్త మసాలా దట్టించారు. రాముడంటే భక్తి ఉండాలన్నారు. కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులకు రాముడంటే భయం పట్టుకుందని విమర్శించారు. రాముణ్ణి చూసి రాక్షసులు మాత్రమే భయపడతారని చెబుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులను రాక్షసులు వారసులుగా విమర్శించారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి కొత్త అర్థం చెప్పారు బండి. ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అంటూ తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
కాంగ్రెస్లకు బీఆర్ఎస్లకు రాముడు అంటే భయం స్టార్ట్ అయింది. భయం ఎవరికి ఉంటది? సైతాన్లకు, రాక్షసులకు రాముడు అంటే భయం ఉంటది. వీళ్ళు వాళ్ళ వారసులు వీళ్ళు. అంటే రాముని పేరు చెప్తే ఎందుకు భయం వీళ్ళకు? ఇప్పుడు ఐదు వందల సంవత్సరాలుగా ఈ దేశంలోని హిందూ సమాజం అంతా కూడా రాముడు జన్మించిన స్థలంలో, రామ జన్మభూమిలో అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరగాలని కోరుకుంటున్నారు. ఈ రామ మందిర నిర్మాణం కోసము చాలా అనేక మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు చాలా మంది ములాయం సింగ్ గవర్నమెంట్ జరిపిన కాల్పుల్లో బలైపోయారు. జై శ్రీరామ్ అనుకుంటే బలైపోయారు. ఈ బలిదానంలో ఏ కాంగ్రెస్ పార్టీ లేరు, బీఆర్ఎస్ పార్టీ పుట్టనే పుట్టలే అప్పుడు. కాబట్టి ఇలా మేము బలైపోయినాం, మా కార్యకర్తలు బలైపోయారు రాముని కోసం. కాబట్టి అటువంటి బలైన కార్యకర్తల త్యాగాన్ని గుర్తించే నరేంద్ర మోడీ గారు మా కార్యకర్తల త్యాగాన్ని వృధా పోనీయం. ఈ హిందువుల యొక్క ఆశలను తప్పకుండా మేము గౌరవిస్తాం, వాళ్ళ ఆకాంక్షలను గౌరవిస్తామని చెప్పి ఆ హిందువుల ఆకాంక్షల మేరకు ఇలా అయోధ్యలో రామ మందిరం నిర్మించినాం. కాబట్టి దాన్ని చెప్పుకుంటాం మేము. కాంగ్రెస్ వాళ్ళు చెప్పం అవుతున్నారా? అక్షింతల కార్యక్రమం జరిగింది, అది బీజేపీ కార్యక్రమమా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. కానీ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మాత్రం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పోలే. ఎందుకంటే అది ఇండియన్ పార్టీ కాదు Congress party. Congress party I N C అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, అది అది Italy National Congress Party. Congress పార్టీని స్థాపించింది ఎవరైనా?
బ్రిటిష్ వాడు స్థాపించింది. ఏం పేరు? ఏఓ హ్యూమ్. ఆ పేరు కూడా అంటారు ఏఓ హ్యూమ్. ఆయన బ్రిటిష్ ఆయనే. భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకుడు ఎవరు? అటల్ బిహారీ వాజ్పేయి, పక్కా ఇండియన్, పక్కా దేశభక్తుడు. రాముడు అంటే భక్తి ఉండాలి. కానీ కాంగ్రెస్ లకు బీఆర్ఎస్ లకు రాముడు అంటే భయం స్టార్ట్ అయింది. భయం ఎవరికి ఉంటది? సైతాన్లకు, రాక్షసులకు రాముడు అంటే భయం ఉంటది. వీళ్ళు వాళ్ళ వారసులు వీళ్ళు. అంటే రాముని పేరు చెప్తే ఎందుకు భయం వీళ్ళకు? ఇప్పుడు ఐదు వందల సంవత్సరాలుగా ఈ దేశంలోని హిందూ సమాజం అంతా కూడా రాముడు జన్మించిన స్థలంలో, రామ జన్మభూమిలో, అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరగాలని కోరుకుంటున్నారు. ఈ రామ మందిర నిర్మాణం కోసము.